Maheshwaram నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ గణేశుడిని ఆదివారం కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ఆ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా బాలాపూర్ గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ కల్లం నిరంజన్ రెడ్డి గోపాల్ రెడ్డిని శాలువాతో సన్మానించి అనంతరం స్వామివారి లడ్డూని వారికి అందించారు. ఈ సందర్భంగా సామిడి గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణనాథుని కోరుకున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా నా జన్మ ధరించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే నేను బాలాపూరు గణేషుని దర్శించుకున్నాను. ఆ దేవదేవుడు దర్శనానికి నాకు నిజంగా అవకాశం కల్పించినందుకు ఆ భగవంతుడికి బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ సభ్యులు నిరంజన్ రెడ్డి గారితో పాటు ఆ కమిటీ సభ్యులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో నిజంగా ఆ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని, ఈ భగవంతుని ఆశీస్సుల వల్ల అందరూ చల్లగా 10 కాలాల పాటు ఉండాలని, ఎక్కడ ఏ ఇబ్బందులు కలగకుండా అష్టైశ్వర్యాలతోటి సకల సంపదలతోటి సంపూర్ణమైన ఆరోగ్యంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలందరికీ కూడా సమన్యాయంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి బాలాపూర్ గణేశుడు మా మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఉండడం నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఆ భగవంతుని ఆశీస్సులు ప్రజలపైన ఉండాలి. రాష్ట్రంలో సకాలంలో ఈసారి అయితే వర్షాలు పడ్డాయి. ఎక్కడ ఎవరు ఏ ఇబ్బందులకు గురి కాకుండా అనుక్షణం కంటికి రెప్పల ఆ భగవంతుడు, ఆ శ్రీ గణనాథుడు అందరినీ కాపాడాలని కోరుకుంటూ మరొకసారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much.